వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, నశించాలి జర్నలిస్టులపై దాడులను.
మరి మీ అందరికీ తెలుసు, నిన్న ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి పర్యటనకు వచ్చిన సందర్భంలో మరి మన జర్నలిస్టు సోదరులపైన మాజీ ఎమ్మెల్యే చింత‌మ‌నేని ప్ర‌భాకర్ చేసినటువంటి దాడిని మనం అందరం తీవ్రంగా ఖండించాలి.
కొంచెం కింద దించితే బాగుంటుంది లోగోలు. నిన్నే లోగో కింద.
ఇందులో యూనియన్లకు సంబంధం లేకుండా జర్నలిస్టులంతా ఐక్యతతో మరి మనం అందరం ముందుకెళ్ళాలి. మరి వచ్చే ఇది ఎన్నికల సీజన్ కనుక మరింతగా ఇటువంటి దాడులు ఉధృతమయ్యే అవకాశం ఉంది. ఇటువంటి ప్రమాదాలను మనం ముందే పసిగట్టి ఇటువంటి అరాచక శక్తులను మనం ఐక్యంగా ఎదుర్కోవాలి. ఏ రాజకీయ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీతో మనకు వివాదాలు లేవు, ఎటువంటి సంబంధాలు లేవు, స్నేహ సంబంధాలు లేవు. మనం కేవలం వృత్తి ధర్మం నిర్వహిస్తున్నాం. ఈ వృత్తి ధర్మం నిర్వహించే క్రమంలో మనపై అనుచితంగా దాడులు చేసేటువంటి ఆ సాంప్రదాయాల్ని ఆ పార్టీ అగ్రనేతలు కూడా ఖండించాలి. దాన్ని మనందరం కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అందుకోసం మనం అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన నిర్వహించాలి. అందుకు యూనియన్లకు అతీతంగా మనమంతా ఒక్కటవ్వాలని మీ అందరినీ కోరుతూ మరి ఇప్పుడు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి మనం వెళ్ళి గౌరవ ఎస్పీ గారికి వినతిపత్రం ఇచ్చి మనం బాధలు చెప్పుకొని వద్దామని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం.